ఒక తండ్రి బ్యాంక్ దగ్గరికి వచ్చాడు. బ్యాంక్ మేనేజర్తో మాట్లాడుతున్నాడు. అయ్యా, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఒక కొడుకు ఒక కూతురు. కొడుకు హఠాత్తుగా యాక్సిడెంట్లో మరణించాడయ్యా. అది తట్టుకోలేక నా భార్య కూడా మరణించింది. ఇప్పుడు తల్లి లేని కూతురు. నేను రిటైర్డ్ అయిపోయాను, నా శరీరంలో శక్తి లేదు. నా కూతురికి సంబంధం చూడాలి, పెళ్లి చేయాలి. ఎవరు నాకు సహాయం చేసేవారు లేరయ్యా. దయచేసి నేను మీకు ఏ గ్యారంటీ ఇవ్వలేను, కానీ నా నిస్సహాయ స్థితిని చూసి మీరు నాకు ఒక లక్ష రూపాయలు రుణం ఇప్పించండి అయ్యా అని అడిగాడు. ఆ బ్యాంక్ మేనేజర్ ఆ వృద్ధ తండ్రి చెప్తున్న గాథంతా విని ఒక మాట అంటాడు. అయ్యా, నేను మీకు రుణమిస్తాను, కానీ మీకు ఒక పరీక్ష పెడతాను, అది మీరు చూడాలి. ఏంటయ్యా? నాకు రెండు కళ్ళు ఉన్నాయి, ఒకటి గాజు కన్ను, ఇంకొకటి నిజమైన కన్ను. ఇప్పుడు మీరు ఏది నిజమైన కన్ను చెప్పితే మీకు రుణం ఇప్పిస్తాను. ఏది నిజమైన కన్ను చెప్పితే. ఆ తండ్రి ఆ యొక్క మేనేజర్కి చూసి, మీ కుడి కన్ను నిజమైన కన్ను అన్నాడు. బ్యాంక్ మేనేజర్ ఆశ్చర్యపోయాడు. నిజం చెప్పారు, ఎలా చెప్పగలిగారు నా కుడి కన్ను నిజమైన కన్ను అని? అప్పుడు ఆ తండ్రి అంటాడు, అయ్యా, నా బాధనంతా చెప్తున్నప్పుడు మీ కుడి కన్నంతా కన్నీళ్ళు వచ్చాయి, మీ కుడి కన్నుల్లోంచి కన్నీళ్ళు వచ్చాయి. కనికరపడే దేవుడు మిమ్మల్ని చూసి కన్నీళ్ళు కారుస్తున్నాడు. అందుకే ఆయన యొద్దకు రండి, ఆయన చెప్తాడు, నేను మిమ్మల్ని చూచి కనికరపడుచున్నా.